తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు ఫిబ్రవరి 14th speciality ఏంటో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు కదా, valentine's day. మరి ఈ రోజు జనరల్గా మనం బయట కపుల్స్ని చూస్తూ ఉంటాము. కానీ ఈ ఫెబ్ 14th రోజు కపుల్స్ పక్కన పెడితే సింగిల్గా ఉండే వాళ్ళ బాధలు మామూలుగా ఉండవు. మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు సింగిల్గా ఉండిపోయారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్, పేరేంటి?
హాయ్. నితిన్.
నితిన్, బాగుంది. ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డలు ఏం పని నీకు?
ఏంటి?
ఏం లేదా? అంటే బ్యాగ్ వేసుకొని వస్తున్నావు కదా, ఎక్కడి నుంచి?
కాలేజ్ నుంచి వస్తున్నాం.
కాలేజ్ నుంచా? కాలేజ్ ఎర్రగడ్డలో ఉందా?
కూకట్పల్లి.
కూకట్పల్లినా? ఏంటి ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉందని వెళ్తున్నావా? ఎర్రగడ్డ నుంచి వచ్చావా?
ఎడైద్దా అమ్మాయిలు ఉంటారా జర టైం పాస్ చేస్తామా?
అమ్మాయిలు ఉంటారే అంటే గర్ల్ ఫ్రెండ్ లేదా నీకు?
అట్లాంటి సోకులు పెట్టుకోవద్దు.
పెట్టుకోవద్దా? ఏ అట్లా
ఎందుకు గర్ల్ ఫ్రెండ్ మనకి?
గర్ల్ ఫ్రెండ్?
మనకే దిక్కుండా అంటే పక్కన వాళ్ళకి పెట్టుకోవాలి.
అయ్యా, బాగా ఎక్స్పీరియన్స్ లా ఉన్నావు. బ్రేకప్ ఏమైనా అయిందా?
అట్లాంటి జోలికి పోవాక మనం.
మరి ఏం చదువుతున్నాను?
Degree first year.
Degree first year. Okay, మరి మీ క్లాస్లో అమ్మాయిలు ఎవరైనా ప్రపోజ్ చేశారు ఎప్పుడైనా?
ఆ జోలికి పోమంటే నువ్వు ప్రపోజ్ అంటున్నావు.
జోలికే పోవా? సరే, అప్పుడు నా జోలికి పోవు. ఓకే, ఇప్పుడు నన్ను ప్రపోజ్ చేస్తావా? నేను అందంగా ఉన్నాను, చెయ్యవా నన్ను కూడా?
అక్క అంటే నీకెట్లా ప్రపోజ్ చేస్తా అక్క మళ్ళా?
ఛీ, అక్క అని వాల్యూ తీసేసావులే. సరే కానీ మరి ఫ్యూచర్లో నీకు గర్ల్ ఫ్రెండ్ కావాలి అనిపిస్తే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
ఆల్డీస్ అదే అట్లే అదే ప్రిపేర్గా లేమక్క మేము.
సరే, మరి ఇప్పుడు నువ్వు valentine's day కదా బయటకు వచ్చావు, అంటే అమ్మాయిలు చూస్తాను అని అన్నావు కదా, ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఏమైనా అమ్మాయి కనిపించిందా అందంగా?
ఇంకా పోలే కదా అక్క.
ఇంకా పోలే, ఇప్పుడే స్టార్ట్ చేసావు వెతకడం.
ఇంకా పోతాం మేము ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు రీల్సా?
అదే మా వాళ్ళు రీల్ తీస్తారా అంటే, వాళ్ళు రీల్ తీస్తారా అంటే
రీల్స్ చేస్తారా? ఓ, రీల్స్ చేస్తారా మీరు? మీ బ్యాచ్ అంతా వచ్చిందా?
చేస్తాం.
ఓకే, ఇప్పుడు జనరల్ గా నువ్వు ప్రపోజ్ చేస్తే ఏం ప్రపోజ్ చేస్తావు?
మేము ప్రపోజ్ చేయరు అక్క.
అంటే పెళ్లి చేసుకొని డైరెక్ట్ గా మ్యారేజ్ ప్రపోజల్ పెడతావా, లేదు అంటే ఒక అమ్మాయి నచ్చాక ప్రపోజ్ చేసి ఇంకా కొన్ని రోజులు తిరిగి ఆ తర్వాత పెళ్లి చేసుకుంటావా?
చేస్తే లవ్ మ్యారేజ్ చేసుకుంటా అని ఇప్పుడు వద్దనిపిస్తుంది.
మీ ఇంట్లో యాక్సెప్ట్ చేస్తారా మరి లవ్ మ్యారేజ్?
చేపియాలి మనమే యాక్సెప్ట్. వాళ్ళ
డిగ్రీ ఫస్ట్ ఇయర్. మరి మీ కాలేజ్ అమ్మాయిలు బాగోరా?
అదే జిడ్డు మొఖాల మొత్తం.
జిడ్డు ముఖాలా? ఒక్క ముఖం కూడా నచ్చలే. మరి పక్క కాలేజ్ పక్క క్లాస్లో అమ్మాయిలు నచ్చుతారా? మనకు పర్లేదు, మన క్లాస్లో అమ్మాయిలు ఎవరు నచ్చరు, పక్క క్లాస్ వాళ్ళే నచ్చుతారు.
పర్లే బాగానే ఉంటారు. మన క్లాసులో ఎవరికి నచ్చరు, పక్క క్లాస్ వాళ్ళకే.
సరే, మరి ఇప్పటివరకు అయితే అమ్మాయి నచ్చలేదు అన్నావు, ఇన్ కేసు నచ్చితే పెళ్లి చేసుకుంటావు.
చేసుకోవాలి మళ్ళీ. బాయ్స్ అన్నా ట్రూ ఉంటారు కదా.
మరి valentine's day మంచి గర్ల్ ఫ్రెండ్ ని చూసి సెట్ చేసుకుని గర్ల్ ఫ్రెండ్ తో తిరగాలి కానీ అబ్బాయిలతో తిరుగుతావు ఏంది?
ఇప్పుడు ఉందే దోస్తాలతో తిరగాలక్క. అమ్మాయిలు ఏమో ముంచేసి పోతారు, దోస్తులతో ఉంటాం అనుకో హవా నడిపించచ్చు మొత్తం.
సరే అయితే దోస్తుల కోసం అన్నావు కదా, మరి నీకోసం ఒక చాక్లెట్ అయితే ఇస్తా.
Thank you.
Hi, పేరు?
hi. Honey Arjun. Honey Arjun.
Honey Arjun. Honey అని పిలాలా అర్జున్ అని పిలాలా?
ఏదైనా ఏది ముద్దుగుంటే అది అంత పిలవండి.
హనీ అని పిలుస్తా, బాగుంది. మరి ఈరోజు valentine's day కదా, ఒక్కడే వచ్చావా ఇక్కడ పార్క్ కి?
ఒక్కనే వచ్చా.
ఏం గర్ల్ ఫ్రెండ్ లేదా?
లేదు.
అయ్యో, ఏం చదువుతున్నావు?
BTech first year.
BTech first year. మరి బీటెక్ ఫస్ట్ ఇయర్లో గర్ల్ ఫ్రెండ్ లేకపోవడం ఏంది? అంటే మీ క్లాస్లో అమ్మాయిలు ఎవరు బాలేరా?
బాగాలేదు.
బాలేరా?
బాగాలేదు.
అయ్యా, ఏ అంత గలీజ్గా ఉంటారా, లేదంటే నీకు నచ్చలేదా?
బాయ్స్ క్యాంపస్, అమ్మాయిలే ఉంటారు.
అమ్మాయిలే లేరా? చాలా కష్టం సార్, అయితే చాలా కష్టం. మరి ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ పాస్ట్ రిలేషన్ కూడా ఏం లేదా?
లేదు.
ఫ్యూచర్ లో కూడా వద్దా?
వద్దు.
ఫ్యూచర్ లో వద్దా?
వద్దు.
సరే, మరి నీకు ఒక అమ్మాయి నచ్చాలి అంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
మంచిగా ఉండాలి.
మంచిగా అంటే?
ట్రెడిషనల్గా.
ట్రెడిషనల్ గా ఉండాలి. అందరూ ట్రెడిషనల్ గా కోరుకుంటున్నారు. మరి ఒక సామెత ఉంది కదా, శారీ వేసే అమ్మాయిలు మంచి వాళ్ళని నమ్మలేము, జీన్స్ వేసిన అమ్మాయిలు చెడ్డ వాళ్ళని నమ్మలేము. ట్రెడిషనల్ గా ఉంటే మంచి వాళ్ళు అవుతారా?
అలా హోప్.
నమ్మకం ఉండాలి.
నమ్మకం.
నమ్మకం ఉండాలి, ట్రస్ట్ ఉండాలి. మరి ఇప్పుడు నాకు ప్రపోజ్ చెయ్యి అంటే చేస్తాను?
అంటే మీరు శారీ కట్టుకోలేరుగా.
నేను శారీ కట్టుకోవాలా? పోనీ ఇప్పుడు 2 నిమిషాలు నేను శారీలో ఉన్నా అని ఊహించుకో. ప్రపోజ్ చేయాలా? ప్రపోజ్ చేస్తావు?
అంటే శారీ కట్టుకుంటే చేసేవాడిని.
చేసేవాడివా? మిస్ అయ్యా. ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు ఒక అమ్మాయి కనిపిస్తే ఎట్లా ప్రపోజ్ చేస్తావు? ప్రపోజ్ చేయ, నా ఫేస్ చూస్తే అందంగా లేనా నేను?
ఉన్నా.
ఉన్నాను కదా, ప్రపోజ్ చేయొచ్చు.
అంటే మరీ అంత అందంగా లేరుగా.
సరేలే, మరి ఇంకేం చేయలే, అందంగా లేనంటున్నాడు, అందంగా ఉన్నా అంటున్నాడు. సరే, మరి ఈ పార్క్కి ఎందుకు వచ్చావు?
మామూలుగా సరదా.
ఊరికి అంటే అమ్మాయి కూడా చూడ్డానికి వచ్చావా? అమ్మాయిలు ఎవరైనా ఉంటారేమో, valentine's day కదా, ఒక్క అమ్మాయి అయినా పడదా అన్నా ఏమన్నా హోప్తో వచ్చావా?
అదేం లేదు.
అదే ఒక్కడే వచ్చావా?
ఒక్కడే వచ్చా.
ఒక్కడే వచ్చావా? ఏ అట్లా ఒక్కడివి పార్క్ లో? కాలేజ్ లేదా ఈరోజు?
లేదు, సెమ్ హాలిడేస్.
లేదా? Sem holidays. మరి చదువుకోవాలి కదా.
హాలిడేస్లో ఏం చదువుతారు?
హాలిడేస్ లోనే చదవాలి, సెమ్ ఎగ్జామ్స్ అవ్వలేదుగా.
అయిపోయినాయి మాకు.
ఓ, అయిపోయిన తర్వాత నా అయితే ఖాళీగానే తిరగాలి. మరి మీరు ఎక్కడ ఉండేది?
మాది ఏపీ.
ఏపీనా? ఎక్కడ ఆంధ్రాలో?
విజయవాడ.
విజయవాడ. సరే, మరి నేను శారీ కట్టుకుంటే ప్రపోజ్ చేస్తా అన్నా కాబట్టి శారీ కట్టుకున్నా ఊహించుకుని జస్ట్ ప్రపోజ్ చేయి, నీకు చాక్లెట్ ఇస్తా.
నా ఉన్న కేటా కాదలిరికే. నా ఉన్న కేటా కాదలిరికే.
ఏందో నాకు ఈ భాష రాదు కానీ కాదులన్నా కాబట్టి ప్రేమే. Thank you.
Thanks.
Hi.
Hi అండి.
మీ పేరు?
నా పేరు సపోటా సాయి.
సపోటా సాయా?
ఎస్.
ఏదో బాగుంది. మీ పేరు?
నా పేరు కామిక్ ఆనంద్. కామిక్ ఆనంద్.
కామిక్. ఏంది సపోటా కామిక్ మీరు తగిలించుకున్నారా మీ పేర్లే అంతనా?
లేదు, మా పేర్లు కొంచెం మేము ఆల్రెడీ తెలిసిన క్యారెక్టర్స్ అనమాట. సో మేము కూడా
అంటే తెలిసినంటే మేమే చెప్పుకుంటాం.
మీకు మీరు చెప్పుకుంటారు మొత్తానికి. బయట అయితే అట్లా సపోటా కామిక్ అని
తెలుసుగా.
మా ఇద్దరం కలిసే ఉంటాం, కలిసే చేస్తూ ఉంటాం.
వైరల్
అంటే వీడియోస్ ఓన్లీ.
వీడియో.
అదే కామెడీ వీడియోస్.
Comedy videos. మరి ఈరోజు స్పెషాలిటీ తెలుసా?
స్పెషాలిటీ అంటే
స్పెషాలిటీ అంటే ఏం లేదండి, ఎవరన్నా భోజనాలు పెడతారేమో చూస్తున్నాం.
అదే ఇంకా టైం.
ఫిబ్రవరి 14th.
ఓహో, ఫిబ్రవరి 14 హ్యాపీ వ్యాలంటైన్స్ డే రా.
Thank you, thank you.
అబ్బాయిలు అబ్బాయిలు చెప్పుకుంటే ఏం రాదు, నాకు చెప్పాలి Valentine's Day అని.
మీకా?
happy Valentine's day అంటే ఒకలే చెప్పాలి, ఇద్దరు చెప్తే మళ్ళీ.
Okay, happy Valentine's day. అంటే మీరు సింగిల్ అయినా లేకపోతే మింగిల్ అయి ఉంటారు కదా, అందుకే చెప్పట్లేదు.
ఇద్దరు చెప్పొచ్చు. అవన్నీ కొంచెం సీక్రెట్ గా. ఇప్పుడు valentine's day విష్ చేశారు, మరి నేను అందంగా ఉన్నానా?
చాలా బాగున్నారండి. హ్యాపీ valentine's day.
అయితే ఇప్పుడు వరకు నేను స్పెట్స్ పెట్టుకున్నా సరిగ్గా కనపడలే. ఏ పెట్టేసుకుందాం ఆగు. చాలా బాగున్నారండి నిజంగా చెప్తున్నాను,
కొంచెం ఓవర్ రియాక్షన్ ఇస్తున్నారు.
ఓవర్గా కాదు, నిజంగా చాలా బాగున్నారు.
Okay, thank you.
Mind blowing, fantastic, unbelievable.
ఇదే తగ్గించుకుంటే మంచిది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడే పోయిందండి. ఇప్పుడు సపోజ్ నేను అందంగా ఉన్నా అన్నారు కాబట్టి ఇప్పుడు నాకు ప్రపోజ్ చేయండి అంటే ఎలా ప్రపోజ్ చేస్తారు? నన్ను ఇంప్రెస్ చేసిన వాళ్ళకి నేను ఈ చాక్లెట్ ఇస్తాను.
అవునా?
నిజంగా.
మీ ఇద్దరు ఎవరు మంచిగా ప్రపోజ్ చేస్తే వాళ్ళకి చాక్లెట్ ఇస్తా.
ఓకే,
మీ పేరేంటి చెప్పలేదు?
శాన్వి.
శాన్వి. శాన్వి మీద ఒక మంచి కవిత ఏదన్నా చెప్పు, ఓకేనా?
నేను ఫస్ట్ నువ్వు ఇంప్రెస్ చేయరా, నేను చేసుకుంటా. కానీ
నిజంగా మళ్ళీ నేను ప్రపోజ్ చేసిన తర్వాత మళ్ళీ నా వెనకాల పడింది అనుకో, మళ్ళీ నేను ఇప్పటికే ఈ అమ్మాయిలు కట్టుకొని
నేను ఒక మీకు ప్రపోజ్ చేస్తాను, ఓకేనా?
ఓకే.
ఆవిడకే చేయమంది.
శాన్వి, మనిద్దరికి కలిపి ఉండాలి, పేరు పెట్టాలి తన్వి.
అబ్బా వా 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 సూపర్.
ఓకే. అమ్మా టచ్ చేశారే,
అర్థమైంది కదా మీకు? మళ్ళీ చెప్పాలా?
అర్థమైంది. మీరు
మనకంటే ఈ లవ్ ప్రపోజల్స్ ఇవన్నీ ఉండవు. ఇంప్రెస్ చేయడానికి చాలా ఉంటాయి కదా, సడన్ గా మీరు ఇంప్రెస్ చేయమంటే ఎట్లా చేస్తాం? కొన్ని
ఇప్పుడు మీకు సపోజ్ ఒక అమ్మాయి అట్రాక్టివ్ గా కనిపించింది, మీ గుండెల్లో గంటలు మోగే, అప్పుడు వచ్చేసి ఏదో ఒకటి మాట్లాడతారు కదా అట్లా.
నిజంగా అందానికి మరో పేరు శాన్వి అనుకుంటా. శాన్వి నా గుండెల్లో ఈ రోజు నుంచి సముద్రంలా అంటే అలల్లా నా గుండెల్లో ప్రవహిస్తుంది అనమాట.
నాకు చెప్పదేంట్రా,
నీకు ఎంత అని చెప్పను, ఏమని చెప్పను. ఓకే, నువ్వు ఒప్పుకుంటే రేపు మన బిడ్డకి.
ఏ నువ్వు వాడేస్తున్నావు. నేను చెప్తా మీకు మళ్ళీ.
ఓకే.
శాన్వి, ఆ చెట్టు మీద ఉంది పువ్వు, బాగుంది నీ నవ్వు.
అబ్బా బాబా వా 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 వా,
మొత్తానికి మీ I'm impressed with you అనమాట.
Thank you.
ఒకటే ఇచ్చావు.
రెండు ఉన్నాయి ముఖం.
రెండు ఉన్నాయి సగం సగం. మీరు కొంచెం కాబట్టి కొంచెమే ఇవ్వండి, అతనికి కొంచెమే ఇంప్రెస్
ఓకే ఓకే.
ఓకే ఓకే షూర్.
చేశారు. సో మరి మీకు పాస్ట్ లో ఏమైనా రిలేషన్స్ ఉన్నాయా?
ఇప్పుడు అవన్నీ చెప్పకూడదండి, ఇబ్బంది అయింది రిలేషన్స్ అంటే. అంటే ఇప్పుడు కొత్తగా పెట్టుకుందాం అనుకుంటున్నాం కదా, మళ్ళీ
కొత్తగా అంటే పాత తెలిస్తే కొత్త వాళ్ళు రారానా?
కట్ అయిపోతాయి సో అందుకని అనమాట.
మరి మీరు?
ఎనీ టైం రిలేషన్ ఉంటుంది.
పాప ఆయన ఏదో చెప్తున్నాడు.
ఈయన లివింగ్ రిలేషన్షిప్ గురించి నా మీద ప్రయోగిస్తున్నాడు.
ఏ
వద్దు వద్దు.
సరే, లివ్ ఇన్ రిలేషన్ అన్నారు కదా, లివ్ ఇన్ రిలేషన్ బెస్టా లేదంటే మ్యారీడ్ లైఫ్ బాగుంటుందా?
మ్యారేజ్ లైఫ్ అసలు బాగోదు.
బాగోదా? ఎందుకు
Very dangerous, very danger. Living relationship is the best నన్ను అడిగితే.
ఎందుకు బెస్ట్? రీజన్ ఉంటుందిగా.
రీజన్ ఏంటంటే ఒక అండర్స్టాండింగ్ ముందు నుంచే చేసుకుంటే కలిసి ఉండాలనుకుంటే కలిసి ఉంటారు, లేకపోతే డివైడ్ అయిపోతారు.
డివైడ్ అయిపోతే
ఆఫ్టర్ మ్యారేజ్ ఇంక చేసేది ఏమి ఉండదు, తర్వాత మొత్తం ఊడిపోవడం తప్ప ఏముండదు.
ఊడిపోయింది ఆల్రెడీ.
నా చూడలేదులే, ఇక్కడ ఇలా చూస్తే.
సో సో అది ప్రాబ్లం అనమాట. Living relationship is the best present అయితే.
ప్రెసెంట్ అయితే అంటే మ్యారీడ్ అంటే ఎవరు ఒకరితోనే ఉండొచ్చు, లివిన్ అయితే నచ్చిన ఉండొచ్చు, అట్లా కాదా?
అలా అని కాదు, ఇప్పుడు ఒక 6 months కలిసి ఉంటారు, అండర్స్టాండింగ్ ఉంటుంది. అంటే ఫస్ట్ లవ్ అనేప్పుడు అమ్మాయి అక్కడ రెడీ వస్తుంది, ఇక్కడ రెడీ వస్తారు, ఇద్దరు కొంచెం ఏదో అట్రాక్టివ్ ఒక మహా అయితే ఒక 1 hour 2 hours కలిసి ఉంటారు, లేకపోతే ఒక డే అంతా కలిసి ఉంటారు. కాబట్టి అర్థం కాదనమాట, ఒక్కొక్కరి ఇంటెన్షన్ అర్థం కాదు, అండర్స్టాండింగ్ తెలియదు. సో లివింగ్ రిలేషన్షిప్ అన్నప్పుడు మొత్తం కలిసే ఉంటారు కాబట్టి ఇంక మార్నింగ్ ఈవినింగ్ దాకా అలా మేకప్ వేసినా మేకప్ వితౌట్ మేకప్ అన్నీ తెలిసిపోతాయి, ఆ ఇంట్లో బిహేవియర్ తెలిసిపోతుంది, వర్క్ తెలిసిపోతుంది, అంతా తెలిసిపోతుంది. కాబట్టి అప్పుడు ఒక అండర్స్టాండింగ్ వస్తారు, లివ్ it, వదిలేయాలనుకుంటే వదిలేసుకోవచ్చు.
మరి మీ లవ్ స్టోరీ మాతో షేర్ చేసుకుంటారా?
చెప్పండి, షేర్ చేసుకుంటాను. ఏం అడగాలనుకుంటున్నారు అడగండి.
మీ past relation, present relation, future relation.
అంటే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏ రిలేషన్ లేదు, ఏ రిలేషన్ లేదు,
Okay
night 10 అవ్వాలి మినిమం.
హ్యాపీగా లేదు. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో కూడా మనకి అర్థం కావట్లేదు కాని సిచ్యువేషన్ అనమాట. అయితే పాస్ట్ లో ఉండేది, తన కోసం ఒక డైలాగ్ చెప్తాను, మరి మీరు భయపడకూడదు, ఓకేనా?
okay, will try.
Okay, horns వస్తున్నాయి.
నీ అబ్బాయి
మీ వైపు చూసి చెప్పనా?
అంటే నన్ను తిడతారా ఇప్పుడు?
చెప్పు చెప్పు చెప్పు.
పాస్ట్ రిలేషన్ కాబట్టి నన్ను తిడతారు, కెమెరా చూస్తుంది ఆవిడ చూస్తుంది.
ఓకే. హే, ప్రేమించావా ప్రేమించినట్టు నటించావా? నేను కొనిచ్చిన డ్రెస్ నచ్చింది, నేను తినిపించిన బిర్యానీ నచ్చింది, నేను తిప్పిన బైక్ నచ్చింది, కానీ నేను ఎందుకు నచ్చలేదే? ఇకనైనా నీతి నిజాయితీగా బ్రతకవే
వీడి పాస్ట్ లవరా,
కుక్క.
అన్ని కొనిచ్చారా? అందుకే వదిలేసినట్టుంది.
అందుకే వదిలేసిందిరా అది.
అందుకే ఇప్పటికీ ఈఎంఐలు కట్టుకోలేక చచ్చిపోతున్నా.
అమ్మో, ఈఎంఐ వరకు వెళ్ళిందా?
ఈఎంఐలు
గట్టిగానే కొనిచ్చినట్టున్నారు. మరి ఫ్యూచర్,
ఇది వరకు 4 ఉండే, ఇప్పుడు ఒకటి వచ్చింది.
మరి మీలో మంచి ఫైర్ ఉంది, సో అమ్మాయి వరకు రీచ్ అయితే దాని ఫ్యూచర్ లో కూడా మీకు మంచి గర్ల్ ఫ్రెండ్స్ రావాలి అని కోరుకుంటున్నాను.
గర్ల్ ఫ్రెండ్స్ వద్దు కానీ ఎందుకు ఇప్పుడు ప్రపోజ్ చేశాక ఆల్రెడీ. ఈ రోజు నుంచే నా మ్యాటర్ అయితే సెటిల్ అయ్యా, నీకు ఎలాగో పెళ్ళి అయిపోయింది.
మ్యారీడా?
అందుకే కదా క్యాప్ పెట్టుకుని కవర్ చేసేది.
అదే, అందుకే సగం
అంటే మ్యారీడ్ అని నువ్వెందుకు షాక్ అవుతున్నావు? మ్యారీడ్ కానీ నేనున్నా ఏంటి?
అంటే చూడడానికి ఇద్దరు యంగ్గా ఉన్నారు కదా, ఎవరు మ్యారీడ్ ఎవరు అన్మ్యారీడ్ కనుక్కోవడం కొంచెం కష్టంగా ఉంది.
అంటే కొంచెం పెద్దోళ్ళు ఉంటారు నా మీద,
అవునవును,
మేబీ ఎర్లీ మ్యారేజ్ అనుకుంటా,
చిన్నప్పుడు చేస్తారండి, ఒక బాల్యవివాహం చేస్తారు.
చిన్నప్పుడే బాల్య వివాహం
జైల్లో వేస్తారండి
సో
చేసినా చేయదు, ఏం లేదు.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మేజర్.
ఇప్పుడు వేసారా? Okay, thank you so much.
Okay, thank you, thank you.